ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటి అంటే, తల్లి, చూడగానే ఈరోజు నువ్వు నా పాదాలను తాకి నేను చెప్పేది జాగ్రత్తగా విను. చూడు బిడ్డా, నువ్వు కోరినవన్నీ నీ ముందు ఉంచుతాను. అలా ఉంచే బాధ్యత నాది తల్లి, నమ్మకంతో ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో అవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఈరోజు నువ్వు నన్ను నమ్మి ఎంతో శక్తివంతమైన నా దివ్య పాదాలను తాకావు కదా. నా పాదాలు ఎంత పరమ పవిత్రమైనవో నీకు కూడా తెలుసు కదా. నేను చెబుతూ ఉంటాను కదా, నా పాదాల వద్ద శరణు కోరు బిడ్డా, నీ కష్టాలన్నీ తొలగిస్తాను అని. అలానే నీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటిని కూడా తొలగిస్తానమ్మా. ఈ పరమ పవిత్రమైన నా పాదాలు పల్లకీ సేవ చేయించుకుంటాయి. నా పాదాలు ఎంతో శక్తివంతమైనవి తల్లి. అలాంటి పాదాలు తాకిన నీకు నువ్వు కోరింది ఏదైనా సరే నీ కళ్ళ ముందు ఉంచుతానమ్మా. అలా చేసే బాధ్యత నా బాధ్యత తల్లి. ఇక అన్నీ కూడా నాకు వదిలిపెట్టు. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను కదా. చూడమ్మా, ఎప్పుడూ కూడా నువ్వు ఏమరపాటుగా ఉండకు. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో, ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి తల్లి. అలా కాకుండా ఎవరు ఏముందలే, అందరూ మంచివాళ్లే కదా, అందరూ మనకి మంచే కదా చేస్తున్నారు అని చెప్పి నువ్వు అదివన్నీ కూడా సులువుగా తీసుకున్నావు అంటే, ఎవరైతే నీకు మంచివారు అని అనిపిస్తున్నారో వాళ్లే ఏదో ఒక రోజు నిన్ను ముంచేస్తారమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరిని చూసిన వెంటనే నువ్వు వాళ్ళ ఇంతే అని చెప్పి ఒక మాట తీసుకోవద్దు తల్లి. కాస్త టైం అనేది పడుతుంది కదా. నువ్వు ఒక పనిలో చేరిన వెంటనే నీకు జీతం అనేది రాదు కదా, దానికంటూ ఒక సమయం ఉంటుంది. అలానే ఒక మనిషిని అంచనా వేయడానికి, అతని గురించి తెలుసుకోవడానికి కాస్త సమయం పడుతుంది. కొన్ని పరిస్థితులు, కాలం అన్నీ నీకు సమయానుగుణంగా ఏదైతే చూపించాలో అన్నీ కూడా నువ్వు చూసేలా చేస్తుంది. వాటన్నిటినీ నువ్వు జాగ్రత్తగా చూసి అర్థం చేసుకొని ముందుకు వెళ్తే అప్పుడు జీవితం బాగుంటుందమ్మా.
అలా కాకుండా ఎవరు ఏంటి అనేది ఆలోచించకుండా వెళ్తే తరువాత బాధపడేది నువ్వే అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదమ్మా, కానీ ఇతరుల కోసం నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోకూడదు కదా. అలా కోల్పోతే తిరిగి రాదు కదా. ఎందుకంటే నువ్వు ఏంటి అనేది, నీ ఇష్టాయిష్టాలు ఏంటి అనేది, అలానే నీ వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం ఏంటి అనేది కేవలం నీకు నాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇతరుల కోసం ఎవరి కోసం నిన్ను నువ్వు వదిలేసుకోవద్దు. నీ వ్యక్తిత్వాన్ని వదులుకుంటే ఎలా చెప్పు? చివరికి ఏ గమ్యం చేరుకుంటావో నీకే అంచనా లేకుండా పోతుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు తల్లి. నువ్వు ఎప్పుడూ నీలానే ఉండు, అలానే బాగుంటావు. అలా ఉంటేనే నీ సాయికి కూడా నచ్చుతావు. చూడమ్మా, ఇప్పుడు నువ్వు నీ ప్రవర్తన అందరికీ నచ్చాలని లేదు కదా. అందరి ప్రవర్తన నీకు నచ్చాలని లేదు కదా. ఎవరి దృష్టిలో వాళ్ళు గొప్ప. ఇప్పుడు నువ్వు చేసే పనులన్నీ కూడా మంచివే, నాకు తెలుసు. నాకు తెలియదా చెప్పు? నా బిడ్డ ఎప్పుడూ మంచి ఆలోచనలే చేస్తుంది, మంచిగానే ఉంటుంది, మంచి పనులే చేస్తుంది, అలానే అందరితో మంచిగా ఉంటుంది. అలాంటి నా బిడ్డకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుందమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి? మనం ఇప్పుడు సముద్రాన్ని చూడగలం, కానీ దానిలో ఉన్న ఉప్పుని చూడగలమా చెప్పు తల్లి? అలానేమ్మా, నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా అంతే. నువ్వు పైకి కనిపిస్తున్న దేహాన్ని, మనుషుల్ని చూడగలవే కానీ వారి మనసులో ఏముందో ఎప్పటికీ చూడలేవు కదా. అందుకే జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు తెలుసుకోవడానికి, తేల్చి చెప్పడానికి నీకంటూ కాస్త సమయం అనేది పడుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడాల్సింది. అప్పుడే నీకు విజయం అనేది అందుతుంది బిడ్డ. చూడమ్మా, ఇప్పుడు నువ్వు నీ సంతానానికి సదా సుఖ సంతోషాలు కల్పించాలని ఎప్పుడు కూడా అనుక్షణం ఆలోచిస్తూ ఆలోచిస్తూ కష్టపడుతూ ఉన్నావు కదా. కానీ నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? కేవలం సుఖం వలన అసలు ఏం ప్రయోజనం ఉంటుందని నువ్వు ఆలోచించావా? కేవలం సుఖ సౌకర్యాల్ని పొందడం వల్ల వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో అని నువ్వు ఊహించావా చెప్పు? చూడు బిడ్డా, శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది. బుద్ధి కూడా కఠిన సమస్యల్ని ఎదుర్కో ఉంటుంది. అప్పుడే తేజోవంతమవుతుంది. ఇక ఇది అందరికీ అనుభవగతమేనమ్మా. కానీ ఇది అందరూ కూడా మర్చిపోతున్నారు. ఏంటో అసలు అందరూ ఇలా మారిపోతున్నారు.
చూడమ్మా, అంకిత భావంతోనే సదా జ్ఞానం లభిస్తుంది అని గుర్తుపెట్టుకో. ఇది కొంతమందికి తెలిసిన విషయమే, కొంతమంది తెలిసి కూడా మర్చిపోతున్నారు. కానీ అంకిత భావంలో ఉన్న గొప్పతనం ఏంటి? ఎప్పుడైనా ఇది నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా చెప్పు? జ్ఞాన ప్రాప్తికి ఎప్పుడూ కూడా మనిషి యొక్క మనస్సు విభిన్నమైన సమస్యల్ని అనుక్షణం సృష్టిస్తూ ఉంటుందమ్మా. అవును తల్లి, అందరూ కూడా నిన్ను అవసరానికి వాడుకునేవాళ్లే. వాళ్ళ దృష్టిలో ఎప్పుడూ కూడా నువ్వు అసలు చెప్పాలంటే ఒక పిచ్చి వాళ్ళలానే ఉన్నావు తల్లి. వాళ్ళ అవసరం కోసం ఆడుకుంటారు, అవసరం తీరాక నిన్ను అస్సలు పట్టించుకోరు. చెప్పాలంటే పక్కన పడేస్తారు. నిజం చెప్పాలంటే బిడ్డ, వాళ్ళ స్వార్థం కోసమే ఎవరినైనా సరే బలి చేసేస్తారు. మన తన అన్న భేదాలు ఏవీ లేకుండా జస్ట్ వాళ్ళు బాగుంటే చాలు అని చెప్పి నిన్ను నీ జీవితాన్ని కూడా నాశనం చేసేస్తారు తల్లి. అందుకే జాగ్రత్త. ఇక అలాంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే జీవితంలో నువ్వు అంత బాగుంటావు, అంత పైకి వస్తావు అని తెలుసుకో, గుర్తుపెట్టుకోమ్మా. మనసు అనేది నిశ్చలమైన స్థితి, కేవలం అంకిత భావం వల్లే ఏర్పడుతుందమ్మా. అంకిత భావం అహంకారాన్ని నాశనం చేస్తుంది. ఈర్ష వ్యామోహంలు అనే భావాలను నువ్వు దూరం చేసి హృదయాన్ని శాంతింపజేసి మనసుకు ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. నీకు ఎప్పుడైనా మనసు అలజడిగా ఉంటే నీ Sai నామాన్ని జపించు తల్లి, నీ మనసు కాస్త కుదుట పడుతుంది. నీ Sai నామం నీ కష్టాలన్నిటినీ చెరిపేస్తుందమ్మా. కష్టాలు ఏవైనా సరే ఒంటరిగానే ఎదుర్కోవాలి బిడ్డ. ఇక నిర్ణయాలు ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే తీసుకోవాలి. అప్పుడే కదా నువ్వు మంచి విజయాన్ని సాధించగలవు. అప్పుడే కదా నువ్వు అందనంత ఎత్తుకు ఎదగలవు. నీ ప్రతి కదలికను బయటకు పరిచయం చేయాల్సిన అవసరం నీకు లేదు తల్లి. ఇలా చేయడం వల్ల నీ ఎదుగుదలను ఆపేవాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా. నువ్వు ఎదిగితే చూసి ఓర్చుకోలేని వాళ్ళు నీ చుట్టూ ఎంతోమంది ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ ప్రణాళికలను అందరితో చర్చించాల్సిన అవసరం లేదు. నీ Sai ఏం చెప్తున్నారో, ఎందుకు చెబుతున్నారో అన్నీ అర్థమయ్యాయి కదా. ఇకనైనా కాస్త ధైర్యంగా ఉండు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని మసులుకో. ఇతరులు నీతో ఎలా ఉంటున్నారో నువ్వు కూడా వాళ్ళతో అలానే ఉంటూ నవ్వుతూ మాట దాటేస్తూ, వీలైతే అక్కడి నుంచి అడుగు కూడా దాటేస్తూ ఉండు. అప్పుడే నీకు మంచి జరుగుతుంది. నీ Sai చెప్పింది అర్థమైందా? ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. ఇలాంటి సందేశాలు పంపుతూనే ఉంటారు. అన్నీ విని నువ్వు జాగ్రత్తగా అనుసరిస్తే జీవితమే మారుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కని సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.